ధీరజ్కి ప్రేమకి మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. ఎందుకు అని అంటే ప్రేమ అంటుంది ధీరజ్తో ఇలాగా, ఇంట్లో రచ్చలన్నిటికీ కారణం ఎవరో కాదు ధీరజ్, మీ వల్లి వదినే. వల్లి వల్లనే ఇంట్లో అన్ని రచ్చలకి కారణం అవుతున్నాయని చెప్పేసేసి అంటుందన్నమాట. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ నువ్వు, తెలిసి తెలియకుండా ఎందుకు మాట్లాడతావు? వల్లి వదిన ఏం చేసింది? వల్లి వదిన మాట తీరు అలా ఉంటుందే కానీ చాలా మంచిది, నిజ నిజాలు తెలుసుకోకుండా మాట్లాడకూడదు అని అంటే, నేను నిజం తెలియకుండా ఏం మాట్లాడట్లేదు ధీరజ్, మీ వదిన వల్లే ఇంట్లో రచ్చలన్నీ వస్తున్నాయి. ఏదో ఒక విషయానికి వాళ్ళకి వీళ్ళకి రచ్చలు పెట్టడము, మధ్యలో నించొని చూస్తూ ఉంటుంది, ఏది జరగకూడదు అన్నీ ఎత్తుకోబోయి ఇంట్లో అందరికీ చెప్పేయడము, ఇలా చేస్తూ ఉంటుంది మీ వదిన వల్ల ఈ రచ్చలన్నీ అని అంటే ధీరజ్కి చాలా కోపం వస్తుంది అనమాట. తెలిసి తెలియకుండా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, తెలియకుండా ఏం లేదు, అన్నీ తెలుసుకొని నేను మాట్లాడుతున్నాను, మీ వదిన వల్ల అన్ని రచ్చలు వస్తున్నాయంటే, ఇంకా ధీరజ్ ఉండేసి మా వదిన వల్ల కాదు రచ్చలు వచ్చేది, నీ వల్ల వస్తున్నాయి సగము అని చెప్పేసి ప్రేమతో వాదిస్తూ ఉంటాడనమాట. ఇంకా ప్రేమ కూడా కోపంగా, ఏంటి ధీరజ్ నా మాట నమ్మకుండా వాళ్ళ వదిన్ని వెనకేసుకొని వస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకొకసారి ప్రేమ నా ముందు కానీ మా వదిన ఏమన్నా అన్నావంటే ఒప్పుకోను, తెలిసి తెలియని మాటలు ఎందుకు మాట్లాడతావు, నిజం ఏదన్నా ఉంటేనే కదా మాట్లాడాలి అని అంటే, నేను నిజంగానే అంటున్నాను ధీరజ్, ప్రతి మాటకి మీ అమ్మ నేను ఏదైనా మాట్లాడుకున్నా ఏది చేసినా కూడా వెంటనే ఎత్తుకొని వెళ్ళి మామయ్యకి చెప్పేస్తుంది, ఎంతసేపైనా పుల్లలు పెట్టేస్తూ ఉంది వల్లి. ఈ వల్లి మీద మొదటి నుంచి నాకు నర్మదాకి డౌట్గానే ఉంది ధీరజ్, కానీ ఏంటి అని అంటే ఎవరు నమ్మట్లేదు. కానీ ఈ వల్లి వెనకాల ఏదో మిస్టరీ అయితే ఉంది, మోసం అయితే చేస్తుందని చెప్పి ఒకరి నుంచి ఒకరు వాదించుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళిద్దరి మధ్య వల్లి వల్ల పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పచ్చు.